Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? మొన్నటి వరకు భీమవరం అన్నారు, తర్వాత పిఠాపురం అన్నారు, తర్వాత తిరుపతి అన్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కలిసిన నేపథ్యంలో కొత్త స్థానం వెతుక్కోవాల్సిందే. తిరుపతికి బీజేపీ కూడా తిరుపతి అడుగుతోంది, పిఠాపురం కూడా పోటీ చేయాలని భారతీయ జనతా పార్టీ అనుకుంటోంది. అలాగే already Bhimavaram already Telugu Desam party candidate Ramanjaneyulu final అయిపోయారు. ఇప్పుడు ఆ సీటు మారుస్తానంటే కుదరదు, ఆయన Janasena లో చేర్పించి మరీ సీటు ఇవ్వాలనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి మళ్ళీ గాజువాక వెళ్తారా Pawan కళ్యాణ్ గారు, లేదంటే కొత్త స్థానం వెతుక్కుంటారా? ఆల్రెడీ గతంలో తాడేపల్లిగూడెం అన్నారు, ఇప్పుడు మళ్ళీ తాడేపల్లిగూడెంగానే వెళ్తారా? ఏది ఏమైనా తిరుపతి కానీ పిఠాపురం కానీ ఖచ్చితంగా బరిలోకి దిగుతారు Pawan కళ్యాణ్ గారు అనేది. అందుకే పిఠాపురం నుంచి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని రంగంలోకి దింపుతుంది వైసీపీ. అంతటి బలమైన అభ్యర్థి మీద గెలవాలంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ లాంటి వ్యక్తే ఉండాలి. అక్కడ వేరే చిన్న వ్యక్తి ఉంటే ఆయన ఈజీగా గెలిచేస్తారు. అంతేకాకుండా ముద్రగడను రంగంలోకి దింపారు కాబట్టి పిఠాపురం నుంచి ఆయన పారిపోయారు, అక్కడ బరిలోకి దిగలేదని రేపొద్దున ప్రచారం చేసినా చేస్తారు. ఇప్పుడు ఇదే ఒక పెద్ద ఉత్కంఠ, పెద్ద పరీక్ష Pawan కళ్యాణ్ గారికి.